జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ మాసం MakaraRashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఏలినాటి శని ద్వితీయ వాక్స్థానం ధనస్థానంలో ద్వితీయంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి వల్ల కొన్నిసార్లు మనం తీసుకునేటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల జీవితంలో చాలా పోగొట్టుకుంటూ ఉంటాం. ఎంతో కాలంగా ఓర్పు సహనంతో ఉన్నటువంటి మనం ఇంకొంచెం ఓర్పు పడితే ఊహించనటువంటి లాభాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎందుకో తెలియదు, కొన్ని సందర్భాల్లో వేగవంతమైన నిర్ణయాలు చిట్ట చివరికి వెళ్తే అదృష్టం కలిసి వస్తున్నటువంటి సందర్భంలో దురదృష్టం వైపుగా మన యొక్క దారి మరలినట్టుగా కొన్ని పరిస్థితుల్లో మనం ఆందోళన పడుతుంటాం. ఏం చేయాలో అర్థం కాదు. మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోతూ ఉంటుంది. జీవితానికి సంబంధించి గొప్ప గొప్ప సవాళ్ళన్నింటినీ కూడా ఎదుర్కొంటూ సానుకూలంగా మలుచుకునేటువంటి అవకాశం ఉంది. ప్రత్యర్థుల్ని ధీటుగా ఎదుర్కోగలుగుతారు. మీ దైనందిన జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి పదవి లేదా ఉత్కృష్టవంతమైనటువంటి స్థాయికి మీరు వెళ్లకుండా అడ్డుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు ప్రత్యర్థుల్ని అధిగమించి మీ జీవితంలో చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం తప్పనిసరిగా కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మీ పరిస్థితుల్ని సానుకూలవంతంగా మార్చబోతున్నాయి. ధైర్యంతో, స్థైర్యంతో, మొండితనంతో మీరు తీసుకునే నిర్ణయాల యొక్క ఫలితాలు మీ జీవితాన్ని చాలా గొప్పగా మార్చడంతో పాటు సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి ఇది కారణం అవబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని సమస్యల్ని, ఆరోగ్యపరమైనటువంటి అంశాలని నిర్లక్ష్యం చేయటం వల్ల మళ్ళీ కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎన్ని చెప్పినా ఎలాంటి పరిస్థితులు ఉన్నా ఇంటికి సంబంధించినటువంటి పరిస్థితులు అవ్వచ్చు, వైవాహిక జీవితానికి సంబంధించిన స్థితిగతుల్లో అవ్వచ్చు, మీ ఇల్లాలకి సంబంధించినటువంటి వాళ్లకు సంబంధించినటువంటి స్థితిగతులు, వాళ్ళ అదృష్టకరమైనటువంటి అంశాలు, లేదా కొన్ని పరిస్థితుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు, ఎన్ని విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ ఇల్లాలకి సంబంధించినటువంటి అదృష్టం అవ్వచ్చు, వారి యొక్క పూజాఫలం వల్ల అవ్వచ్చు, మీ ప్రతికూలవంతమైనటువంటి అంశాలను కూడా సానుకూలవంతంగా మార్చుతారు. విజయవంతమైనటువంటి స్థితిగతుల్లోకి మీరు వెళ్ళబోతారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఏది ఏమైనప్పటికీ ఆరోగ్యం, ఆర్థికపరమైన అంశాలు, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితుల మీద కాస్త శ్రద్ధ ఉంచండి. కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు, సన్నిహితులైనటువంటి బంధుమిత్ర వర్గం, వీళ్లకు సంబంధించినటువంటి సాహచర్యం, వీళ్ళందరి యొక్క సహాయ సహకార చర్యల వల్ల మీ దైనందిన జీవితంలో మీరు చాలా గొప్పగా ఉండబోతారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీకు అనుకూలవంతమైన ఫలితం రాబోతుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతిని మీరు పొందబోతారు. వారసత్వ సంబంధమైన అంశాలు, పెద్దలకు సంబంధించిన స్థిరచరాస్తి వ్యవహారాలు రాజీ మార్గంలో పరిష్కారం అవుతాయి. ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్న మీకు భగవంతుడు కాలం మేలు చేసినట్టుగా ఆర్థికపరమైన సంపత్తి మీకు చేకూరేటువంటి అవకాశం ఉంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనో, ఉన్నటువంటి వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మార్పులు చేర్పులు చేయాలన్న మీ ఆలోచనకి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. గృహ నిర్మాణ సంబంధమైనటువంటి అంశాలు, కొత్త ఇంటిని నిర్మించటం లేదా స్థాన మార్పుకు సంబంధించిన అంశాలు కూడా యోగదాయకంగా ఉన్నాయి. మీ సంతానం వృద్ధిలోకి వస్తారు. వాళ్ళ యొక్క సాహచర్యం, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, ప్రత్యేకించి మీ వృత్తి వ్యాపారాల్లో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వటం వల్ల కొత్త ఆదాయ మార్గాలు మీకు తలుపు తెరుచుకుంటే ఆర్థికంగా ఉన్నతమైన స్థితిగతికి వెళ్ళబోతారు. రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి మాసం ఇది. కొత్త పదవులు లభించడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకి కొత్త కలువులకి వేలవుతుంది.
పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగాలు సంప్రాప్తించేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణం లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నూట ఎనిమిది అరటిపళ్ళను తీసుకుని కదలి అర్చన చేయించిన, ఆంజనేయ స్వామి వారికి గంగ సింధూరంతో సింధూరం లేదా చందనాలంకారాన్ని చేయించిన ఈ విశేషవంతమైన ఏలినాటి శనిలో కూడా అద్భుతమైన ఫలితాల్ని మీరు పొందుతారు. ప్రత్యేకించి వాక్స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో మీరు తీసుకునే అనాలోచితమైన నిర్ణయాలు కొన్ని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం వల్ల అనుకూలవంతమైన శత్రువుని సృష్టించుకోవటం వల్ల కొన్ని సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి కోపం, మొండితనం, ఆవేశం చేత వేగవంతమైన ఏ నిర్ణయాన్ని తీసుకోకపోవటమే మంచిది. హనుమంతుల వారిని పూజించడం వల్ల విశేషవంతమైన సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.